ఐసీసీ టోర్నమెంట్లో ఆస్ట్రేలియాను కూడా మట్టి కరిపించిన ఘనత ఇండియాకు ఉంది. కానీ కివీస్కి మాత్రం ఆ స్థాయి సీన్ లేదు. ఐసీసీ ఛాంపియన్షిప్ 2025 ఫైనల్స్పై ఇప్పుడు యావత్ cricket ప్రపంచం దృష్టి పడింది. మార్చి 9న దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరగబోయే ఈ హై వోల్టేజ్ మ్యాచ్లో విజేత ఎవరనే దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ టోర్నమెంట్లో ఇప్పటివరకు విజయాలతో దూసుకుపోతున్న టీమిండియా కివీస్ను లీగ్ దశలో ఓడించినప్పటికీ ఐసీసీ ఫైనల్స్లో న్యూజిలాండ్పై మన రికార్డు అంతంత మాత్రమే ఉండడం టెన్షన్ పెడుతుంది. భారత జట్టు ఐసీసీ ఫైనల్స్లో న్యూజిలాండ్పై అంతగా ప్రభావం చూపించలేకపోవడం, 2021 ఛాంపియన్షిప్ టెస్ట్ ఫైనల్స్లో కివీస్ చేతిలో ఓటమి పాలైన కోహ్లీ సేన 2019 వరల్డ్ కప్ సెమీఫైనల్స్లో అదే జట్టుని మట్టి కరిపించింది. మరీ ముఖ్యంగా ఐసీసీ T20 world కప్లో భారత్ ఒకసారి కూడా న్యూజిలాండ్ను ఓడించలేకపోవడం ఒక చేదు నిజమనే చెప్పాలి. champions trophy 2000 సంవత్సరంలో కివీస్ గెలిచింది, అది కూడా ఇండియా పైనే. న్యూజిలాండ్ ఇప్పటి వరకు ఐసీసీ టోర్నమెంట్స్కి 6 సార్లు వెళ్ళింది, 2 సార్లు గెలిచింది. ఈ రెండు కూడా ఇండియా పైనే. ఈ క్రమంలో ఈ ఫైనల్ పోరులో అదే సీన్ రిపీట్ అవుతుందని ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. అయితే ఫామ్ పరంగా చూస్తే మాత్రం ఈసారి టీమిండియాకు గెలుపు అవకాశాలు ఎక్కువే అని చెప్పాలి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, గిల్ ఇంకా కేఎల్ రాహుల్ బ్యాటింగ్లో మెరుస్తున్నారు. అటు హార్దిక్ పాండ్యా తన ఆల్రౌండర్ సత్తా చూపిస్తున్నాడు. బౌలింగ్ విభాగంలో వరుణ్ చక్రవర్తి ఇండియాకు అదనపు బలం. ఇక స్పిన్నర్లుగా వచ్చే అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా అటువంటి ఆల్రౌండర్ల బలంతో భారత్ రాణిస్తుంది. ఈ ముగ్గురు కలిసి అదరకొడితే న్యూజిలాండ్కు దడ పుట్టడం ఖాయం. మొత్తంగా చూస్తే భారత జట్టు నిలకడగా రాణిస్తే న్యూజిలాండ్పై గెలుపు సాధ్యమే. కానీ గత రికార్డును చూస్తే భారత అభిమానులకు కివీస్ టెన్షన్ అన్నది పోవడం లేదు. ఫైనల్ మ్యాచ్లో ప్రతి బంతి, ప్రతి వికెట్, ప్రతి రన్ను కీలకమే. 50 ఓవర్ల ఫార్మాట్లో టీమిండియా ఐసీసీ కప్ గెలిచి 12 సంవత్సరాలు అవుతుంది. మరి ఇప్పుడు చూడాలి, భారత్ మరో ఐసీసీ టైటిల్ని చేజెక్కించుకుంటుందా లేదా కివీస్ కప్ పట్టుకెళ్తుందా అన్నది మార్చి 9న తెలుస్తుంది.